Hello friends, ఎలా ఉన్నారు? అందరికీ గుడ్ ఈవినింగ్. ఇంకా ఈరోజు అయితే ఇంకా నైట్ అయితే బ్లాగ్ అయితే స్టార్ట్ చేసేసిన. ఈరోజు అయితే మన బ్లాగ్లో ఏం రెసిపీ చూపించాలనేది అయితే ఇప్పుడు మేము ఏం తినాలనేది చూసి దాన్ని బట్టి మీకైతే వీడియో షేర్ చేస్తా. ఇంకా పిల్లలకైతే టైం వచ్చేసి ఎయిట్ అవుతుంది. ఇంకా వాళ్ళు ఇప్పటి వరకు హోంవర్క్లు చేసుకోరు. నేను కూడా షర్ట్స్ కుట్టేసిన. ఇప్పుడైతే వీళ్ళకు ఇద్దరికి అన్నం తినిపించేస్తున్నా. సెల్ఫీ వీడియో తీయ అంటే మా సన్ని నేనైతే పడను అనేసి అక్కడ కూర్చొని అయితే ఇగో మా వాడిని నన్ను వీడియో తీస్తున్నాడు.
అది చేస్తాను.
కట్ చేస్తే తోలు తీస్తా అంటే నేను ఇట్లా మాట్లాడిన మాటలు ఏమన్నా ఉంటే మా
నా గురించి, మా అందరి గురించి చెప్తాడు, ఆయన గురించి చేసుకుంటాడు.
ఇంకా ఉదయం అయితే ఈరోజు అయితే నేను ఏం కూరగాయలు చేసుకున్నా అనేది చూస్తా చూడండి ఫ్రెండ్స్. దొండకాయ టమాటా, ఇదేమో టమాటా మెంతి కూర. నాకైతే దొండకాయ ఇష్టం ఉండదు. దొండకాయ ఇలా కొంచెం కూడా వాటర్ అనేది, ఇది కొంచెం వాటర్ వేసి చేసిన వాటర్ వేస్తే అస్సలు పోదు, మంచిగా ఫ్రై ఉంటేనే పోతుంది నాకు. అందుకని ఇక నేనైతే టమాటా మెంతి కూర అయితే చేసుకున్నా. చాలా అంటే చాలా బాగైంది ఈరోజు నా టమాటా మెంతి కూర. చూడండి ఫ్రెండ్స్.
ఏయ్ సటిగాల ఇంకా ఏయ్ నై నై
గోర్లు కాదు, మరి తింటుంది గొర్రె.
ఈ నైట్లో చూసిన పొద్దున
తోలు తోలు అది గోర్లు కాదు.
ఉప్మా.
బ్యామే ఉప్మానా? ఆయన ఊరికే రోజు రాత్రి అన్నం కూర అంటే కూడా తలనొప్పి
కూరగాయలు ఎందుకు లేవు, ఉన్నాయి, తినబుద్ధి అయితలేదు. ఓకే, పిల్లలు అన్నం తినేసారు.
ఉంటుంది. ఇలా బ్యామిని అంటే పన్ను పెద్ద పని తప్పుతుంది మనకి. బా ఇంత ఘాటు వస్తుంది రా.
పచ్చిమిరపకాయలు నల్లవి తెచ్చినావు, బాగా కారం ఉన్నాయి.
కారం అంటే కదరా ఈ మిరపకాయలు మిరపకాయలు ఉంటే బరకతిస్తాయి. మరి పడుకోను మరి. ఏయ్ పడుకున్నాడు సారీగా మస్తు ఆటలు బాగానే. చలో మా బనియానికి మనసు వస్తలే, పొద్దున్న లేవమంటారు దున్నపోతులు అటువంటి లేవస్తుంటాడు. చలో చలో వైష్ణవ్ సీదాగర్లో లైట్ వేసినా మళ్ళీ రోజు బిలో నైన్ ఓ క్లాక్కి వండుకోవాలి. మేము రోజు రోజుకి టైం మార్చుకోండి.
నాన్న లాక్డౌన్ కాకముందు అప్పుడు సెవెన్ థర్టీ అవి కార్తీక దీపం సీరియల్ వస్తుండే. అప్పుడు దాకా అమ్మ వండి తినిపిస్తుండే. ఈ లాక్డౌన్ వచ్చి ఖరాబ్ అయింది.
అవా అవా
అబ్బా ఇప్పుడు కూడా తింటున్నారు కదా తొందరనే. ఆ మెడలు పట్టుకుంటే సన్ని
మరి ఎట్లా వేసుకోవాలమ్మా?
లోపలికి వేసుకో, ఇంకా
అప్పుడు అంటే సెవెన్ థర్టీ ఉంటుంది.
వదలే లోపలికి ఎంత అన్నా.
కొంచెం పరపండి ఇటు జరపండి అవుతుంది.
నేను చేస్తాను, నీకు అదే టైం వస్తుంది.
ఇంకా బ్యాంబినా కాబట్టి ఏం రెసిపీ షేర్ చేయట్లేదు. అయితే అసలు నేనైతే ఈరోజు ఎగ్ బ్యాంబినా చేద్దాం అనుకున్నా. ఇంకా మా సార్కి కొద్దిగానే ఉంది రైస్. ఇంకా తను నాన్ వెజ్ తినడు తెలుసు కదా, ఎగ్ వేయకుండా సింపుల్గా అయితే చేసేస్తున్నా.
లైట్ ఫుడ్డే బెటర్ రా. నేను లైట్ ఫుడ్ మళ్ళీ తింటే తిరగాలి, తిరగకుంటే అరగదు. అప్పుడప్పుడు లైట్ ఫుడ్ తినడం బెటర్, పెద్ద పని తప్పుతుంది మనకి.
అవునా, పని తప్పుడు కాదు, హెల్త్ కూడా మంచిగా ఉంటుంది. లాస్ట్లో కొత్తిమీర వేసుకుంటే అయితే బాగుంటుంది బ్యాంబినలో. అయితే ఇది మరీ పొల్లు పొల్లు కాకుండా కొంచెం లూజ్ బ్యాంబినా చేస్తున్నా నేను. మనకు లూజ్ ఉప్మా చేస్తాం చూడండి అలా, అంటే కొంచెం వాటర్ ఎక్కువ వేసుకున్నా అందుకనే. అలాగే పసుపు కూడా వేసుకున్నా ఈరోజు. దీంట్లో ఎన్ని వెజిటేబుల్స్ ఉంటే అన్ని వెజిటేబుల్స్ వేసుకోవచ్చు. ఆకుకూరలు కూడా వేసుకోవచ్చు ఇందులో. పాలకూర, మెంతెం కూర, తోటకూర అయితే అంత బాగుండదు కానీ అన్ని ఆకుకూరలలో కంటే పుదీనా పాలకూర వేస్తే టేస్ట్ బాగుంటుంది. బఠానీ నేను లూజ్గా చేద్దాం అనుకున్నా కానీ అది పొడి పొడిగానే అయింది. మామూలుగా అయితే అసలు ప్యాకెట్లో బ్యాంబినకైతే నేను కొలిచి వేసేసుకుంటా వాటరు. ఒక గ్లాస్కి ఒక గ్లాసు బ్యాంబినకు ఒక గ్లాస్ వాటర్ వేసుకుంటా. దీనికైతే ఒక గ్లాస్కి వన్ అండ్ హాఫ్ గ్లాస్ వేసిన. ఇది లూజ్ బ్యాంబినా అనమాట. అయినా పొల్లు పొల్లు వచ్చేసింది. నేను లూజ్గా చేద్దాం అనుకుంటే అది పొల్లు పొల్లు వచ్చింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసిన.
చలో
ఇంకా అలాగే బ్యాంబినా ఉడుకుతున్నంత సేపట్లో పిల్లల లంచ్ బాక్సులు అయితే క్లీన్ చేసేసుకున్నా. ఇంకా నాకు ప్రతి ఫ్రైడే ఏదో ఒక విధంగా లేట్ అవుతుంది. ఉదయం అయితే తెల్లారి పూజ చేసుకునేది ఉంటుంది సాటర్డే రోజు. ఇంకా అందుకే కొంచెం లేట్ అయినా కానీ ఖచ్చితంగా క్లీన్ చేసేస్తా. ఈ పొద్దున వరకు అయితే మంచిగా అయిపోతాయి. లంచ్ బాక్సులు అయితే ఇలా రెడీ చేసి ఇక్కడ పెట్టేసుకుంటా, బాటిల్స్, స్పూన్స్ అన్నీ. ఇంకా తిన్న తర్వాత అయితే ఇంకా స్టవ్ కూడా అయితే క్లీన్ చేసేసుకుంటా. చాలా వరకు అయితే నైట్లోనే చేసుకుంటా. ఈ మధ్యనే కొంచెం ఓపిక తక్కువ అయితే చేయట్లేదు. సన్నీ రా, కొంచెం తిందురా. మా పిల్లలకు బ్యాంబిన ఉప్మా అంటే ఇష్టం.
మెలకనే మెలకనే ఉన్నాడు ఇంకా.
ఏంటంటే టైం ఎక్కువ అయిపోతుంది కదా అనేసి నేను పెట్టను అని చెప్పిన, పెట్టను అని చెప్తే అలిగేసి పండుకున్నారు మా పిల్లలు. అయినా పిల్లలకు పెట్టకుండా తినబుద్ధి కాదు కానీ ఇంకా కొంచెం అయితే లేట్ అయిపోయింది. అందుకే వాళ్ళకి చిన్న చిన్న దాంట్లో పెడుతున్నా.
లే ప్రసాదం తింటా.
ఇంకా మనము నైటే క్లీన్ చేసుకోవడం చాలా బెటరు. ఈ ఎప్పుడైనా మనకు ఓపిక లేకపోతే ఏదైనా పని ఉంటే తప్ప ఇలాగే చేసుకోవాలి. నేనే కాదు మీరు కూడా ఎవరైనా చేసుకుంటారు అనేసి అయితే చెప్తున్నా. ఎందుకంటే నైట్ గిన్నెలు ఉండొద్దు అసలు సింకులో అనేసి అయితే చెప్తారు. కాకపోతే మనం అన్నం బొగ్గు అని కూర గిన్నె మాత్రము ఊడిచేయద్దు. ఇలా చేసుకోవడం వల్ల అదొక సెంటిమెంట్ ఫీలింగు. అలాగే వచ్చేసి ఏంటంటే మనకు ఉదయం రిస్క్ అనేది ఉండదు. అయినా కానీ బిజీ బిజీ ఉంటుంది, పిల్లల్ని పంపించడం, మన వాళ్ళని పంపించడం, పూజ చేసుకోవడం, ఇంకా వాటన్నిటికీ కూడా మనం కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ లేట్గా లేచినా సరే అమ్మా అనిపిస్తుంది. ఇవన్నీ ఉదయం లేవగానే వీటిని చూసినాం అనుకో, ఇప్పుడు ఇవన్నీ క్లీన్ చేయాలని ఉంటుంది. అదే నైట్ క్లీన్ చేసి పెట్టుకున్నామంటే మనకు కిచెన్లోకి రాగానే అదొక తృప్తి కూడా ఉంటుంది. అందుకే నేనైతే మ్యాక్సిమం నైటే చేసేస్తా. స్టవ్ మాత్రం అందరూ నన్ను స్టవ్ మార్చు, గ్లాస్ స్టవ్ తెచ్చుకో అనేసి అంటున్నారు. వీడియోస్ కూడా చేస్తావు కదా మంచిగా కనిపిస్తాయని, నేను మాత్రం తెచ్చుకొని అంటున్నా. నాలుగు పొయ్యిలు తెచ్చుకుందామన్నా స్టీల్ది చూస్తున్నా, స్టీల్ది అయితే దొరకట్లేదు. ఎందుకు అంటారా, నాకైతే తుడవడం అస్సలు నచ్చదు, కడగడమే ఉండాలి. నాకు రోజు స్టవ్ కడగకపోతే అయితే అస్సలు తృప్తి ఉండదు అనమాట. ఇంకా అవైతే కొంచెం వేడి తగ్గాలి, వేడి తగ్గినాక కడగాలి అనేసి అంటారు. అలాంటి స్టవ్లు మా మా వాళ్ళ దగ్గర ఉన్నాయి, వాళ్ళైతే చెప్పిర్రు వేడి తగ్గినాక కడగాలని. ఇక మనకు అంత ఓపిక ఉండదు, తగ్గే వరకు కూర్చోవాలి. మళ్ళీ మనకు తర్వాత ఇంకా వేరే వర్క్ ఉంటుంది కదా చెట్ల వరకు, అందుకని నేనైతే వద్దు అనేసి అయితే తెచ్చుకుంటలేను. స్టీల్ అయితే ఇగో ఇలా ఎంత రుబ్బినా ఏం కాదు. ఇంకా అందుకే చూస్తున్నా, కానీ నాలుగు పొయ్యిలవి అయితే స్టీల్వి లేవు అనేసి అంటున్నారు. ఒకసారి అయితే మళ్ళీ బేగం బజార్కి వెళ్ళి సర్చ్ చేద్దాం అనుకుంటున్నా. ఈ స్టవ్ మార్చేయాలనేసి అనుకుంటున్నా, ఎందుకంటే ఈ బర్నర్లు పోయినాయి, ఇవి వేయించినా కానీ ఉంటలేవు, చూడాలి ఇక. పోయి ఇలా మంట వచ్చేసి గిన్నెలన్నీ నల్లగా అయిపోతున్నాయి. ఇప్పటికి రెండు సార్లు మార్చినా కానీ ఓకే కాలేదు, అందుకే ఇక కొత్త స్టవ్ తేవాలని చూస్తున్నా. ఇంకా వంట చేస్తున్నప్పటి నుంచి కొన్ని కొన్ని క్లీన్ చేస్తూనే ఉన్నాయి ఎంబడెంబడి. ఇంకా దేవుడి సామాన్లు అయితే రెండు జతలు ఉంటాయి కదా, నాన్ వెజ్ తినకపోతే అయితే ఇంకా నైటే క్లీన్ చేసి చేస్తా. ఇవి దీపంతలు ఇవి ఉట్టి సబ్బుతోటే క్లీన్ చేస్తా, ఎందుకంటే ఉట్టిగా దీపారాధన చేస్తారు కదా. ఇక అది మా సార్ డ్యూటీ అనమాట. పొద్దున నేను లేచి ఇల్లు ఊడ్చి ఇల్లు తుడిచి అవన్నీ ఇచ్చి కడపలు కడిగే లోపు ఆయనకి ఇవన్నీ రెడీగా ఉంటాయి కదా, పుట్టిన నీళ్ళతోటి కడిగేసుకొని దీపం ముట్టించేస్తాడు. ఇవి కూడా చేసి పెట్టేసుకుంటా. నాన్ వెజ్ ముట్టి అటు ఇటు అయితే చెయ్యను. ఇంక ఇదంటే నా నైట్ రొటీన్ అయితే ఎప్పుడు అయితే ఒకేలాగా ఉండదు. ఇంకా దాని తర్వాత వంట బండి అయితే అంతా క్లీన్ చేసుకున్న తర్వాత ఇక ఇలా రైస్ కూడా అయితే వేసి పెట్టేసుకుంటాం ఉదయానికి. ఇది ఒక్కొక్కసారి ఇట్లా ఉంటుంది, రోజు అయితే ఇలా ఉండదు. అలాగే రేపటికి కూరగాయలు ఏంటి అనేది కూడా అయితే చూసి పెట్టేసుకుంటాం. ఇంకా నైట్ అయితే నిన్న నైట్ అయితే కూరగాయలు తెచ్చిండు మా సార్. మార్కెట్లో ఆలుగడ్డ కీర మర్చిపోయి వచ్చిండంట, మళ్ళీ ఈ రోజు అయితే తెచ్చిండు. కాదు కీర కిలో అన్నావు కదా, కిలో తీసుకున్నాను నువ్వు.
అర్ధ కిలో Half KG.
రెండే తీసుకో.
ఈ రెండు ఎవరి ముక్కలో పెడతాం?
తెచ్చినా కిలో.
జ్యూస్ చేయాలి రేపటి నుంచి.
జ్యూస్ చేయాలంటే ఎక్కువ తీసుకొస్తుండే, మీరు తినరు చేయరు. ఇంతకుముందు తెచ్చిన కీరా కిలో తీసుకొస్తే అవి తినలేరు, మిగిలిపోయినాయి.
ఎందుకు తిన్నారు? అప్పుడు టైం లేకుండా బిజీ ఉండి తినలే.
టైం లేకుండా బిజీ. ఇప్పుడు మీరు తినండి, నేను నెక్స్ట్ కిలో రెండు కిలోలు తీసుకొస్తాను.
ఇంక ఇదండి ఈరోజు అయితే మన evening to night routine blog. అయితే ఇందులో అయితే పెద్దగా రెసిపీస్ అయితే ఏం షేర్ చేయలేదు. ఇక మీకు నచ్చితే అయితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు నేనైతే మీకు సేమియా ప్లేస్లో వేరే రెసిపీ చూపించాలనుకున్నా, కానీ ఇంకా లేట్ అయిపోయింది అనేసి అదే చేసుకున్నా, అదే పెట్టిన. రోజు అయితే అంత ముఖ్యమైన రెసిపీస్ అయితే ఏం చూపించలేదు. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్.